జీవించెదను యేసయ్యా, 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 నా యేసయ్యా, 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 నా యేసయ్యా. ఏ తోడు లేని నాకు నా తోడుగా, నా అండగా నీవు నిలిచావయ్యా. ఏ తోడు లేని నాకు నా తోడుగా, నా అండగా నీవు నిలిచావయ్యా. ఆశ్చర్య కార్యములు ఎన్నో చేసి నీ పాత్రగా నన్ను నిలిపావయ్యా. ఎన్నో చేసి నీ పాత్రగా నన్ను నిలిపావయ్యా. యేసయ్యా, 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 నా యేసయ్యా. సదాకాలము నీతోనే జీవించెదను యేసయ్యా, సదాకాలము నీతోనే జీవించెదను యేసయ్యా. Thank you, sir.
మీ అందరికి కుర్చీలు ఏమీ లేకపోయావు, క్షమించండి. ఇప్పుడు మన యొక్క ఈ బుక్ స్టాల్ని ఇండియా మొత్తం ఆధ్వర్యంలో మణిపూరు, నాగాలాండు, అలా గ్యాంగ్టాక్, అరుణాచల్ ప్రదేశ్, నార్త్ ఇండియా, సౌత్ ఇండియా. కాబట్టి వారు కొన్ని మాటలు మనకు వివరించి చెప్తారు.
దేవుడిచ్చినటువంటి ఈ అవకాశాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాం. దానికి మొదటగా నేను యేసుదాస్ అన్నకి కాల్ చేసినప్పుడు ఇక పుస్తక ప్రదర్శన పెడదామని నన్ను అడిగినప్పుడు మొదటి కాల్లోనే నేను ఎంతో అవసరం ఉందయ్యా, ఖచ్చితంగా ఇక్కడ పుస్తకశాల పెట్టాలని అన్న ఎంతో ప్రోత్సహించారు. అన్నకు కూడా సంఘానికి కూడా ఇక్కడ బ్యూటిఫుల్ బుక్ స్టాల్ నుంచి మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఈ యొక్క మేము దాదాపు జూన్ మాసం అంతా ఒక ప్రార్థనా మాసంగా మాకు సహవాసానికి ఉంటుంది. జూన్ మాసం అంతా ప్రార్థనలో కనిపెట్టిన తర్వాత ఎక్కడ పుస్తక ప్రదర్శన పెట్టాలి అని ప్రభు నడిపి పొందుకున్న తర్వాత మేము రెండు టీములుగా, ఇప్పుడు ఒక టీము గోవాలో, తర్వాత మహారాష్ట్రలో కొల్హాపూర్లో, ముంబైలో ఆ యొక్క స్థలాల్లో పుస్తక ప్రదర్శన జరిగిస్తూ ఉన్నారు. మేము ఇక ఆంధ్రాలో, తెలంగాణలో తెనాలి, ఉయ్యూరు, స్టువర్ట్పురం, సత్తెనపల్లి ప్రాంతాల్లో ముగించుకుని ఇక్కడికి మేము 5వ స్థలంగా వచ్చాం. ఇక్కడి నుంచి ఇక సికింద్రాబాద్లో, మళ్ళా జగిత్యాల, ఆదిలాబాద్, తర్వాత BHELలో ఈ ప్రాంతాల్లో మేము దేవుని కృపను బట్టి పుస్తక ప్రదర్శన జరిపిస్తూ ఉన్నాం. చాలామంది ఈ యొక్క పుస్తక ప్రదర్శన చూసిన తర్వాత అనుకుంటారు, ఇది ఎంతో పెద్ద బుక్ స్టాల్ అనుకుంటాను అని అనుకుంటారు. కానీ ఒకప్పుడు ఇంత చిన్న పుస్తకాలతో ఈ యొక్క పుస్తక ప్రదర్శన ఆరంభమైంది. దాదాపు భోజనం బల్లలు ఉంటాయి కదండి, రెండే రెండు బల్లల మీద కూటములు జరిగిన తర్వాత ఉద్యమ కూటములు ఈ యొక్క వాక్యం కొనసాగింపుగా లేకపోతే ఆత్మలు బలపరచబడినట్లుగా కీర్తిశేషులైనటువంటి జాషువా డానియల్ గారు ఈ యొక్క book stall the layman's evangelical ఫెలోషిప్లో ఒక భాగంగా ఉన్నది. అయ్యగారు భారం కలిగి ఈ యొక్క పుస్తక సేవను ప్రోత్సహించారు. తర్వాత ఈ యొక్క పుస్తక సేవ దేవుని కృపను బట్టి కొద్ది కొద్దిగా ఈ యొక్క దేశంలో దాదాపు 2 సార్లు మనం అన్ని ప్రాంతాల్లో పుస్తక ప్రదర్శన జరిపించాం. తర్వాత దాదాపు 14 బ్రాంచీల యొక్క దేశం అంతట్లో మనం కలిగి ఉన్నాం. ఈ యొక్క ఈ దేశంలోనే కాక ఇరుగు పొరుగు దేశాల్లో, బర్మాలో, బంగ్లాదేశ్లో, తర్వాత నేపాల్లో, ఈ యొక్క ప్రాంతాల్లో కూడా మనము దేవుని కృపను బట్టి పుస్తక ప్రదర్శన జరిపించాం. మీరు ఏ విధంగా ఇన్ని పుస్తకాలు లోపల తీసుకొచ్చారని మా యొక్క ఇన్ఛార్జ్ గారిని అడిగితే ఆయన ఏమన్నారంటే, నేను లోకంలో ఇక్కడ వ్యక్తిని, రెండే రెండు బాక్సులు నేను ఈ దేశంలో తీసుకురాలేకపోయాను, మీరు ఒక ట్రక్ అంతా ఎలా తీసుకొచ్చారు అని ఆయన అడిగినప్పుడు మా ఇన్ఛార్జ్ బ్రదర్ ఏం చెప్పారంటే, దేవుని యొక్క కృప మరియు మా వెనక ఎంతో ప్రార్థన మా కొరకు చేస్తారండి, అందుని బట్టే మేము ఈ విధంగా అన్ని దేశాల్లోకి వెళ్ళి ఈ విధంగా చేయగలం. కమర్షియల్ మోటివ్ ఈ యొక్క బుక్ స్టాల్ వెనుక లేదు. ఏదో సంపాదన అని లేకపోతే ఏదో లాభం వస్తుందని చేయం. కానీ దేవుని మా యొక్క ప్రెసిడెంట్ గారు కూడా ఎల్లప్పుడూ చెబుతారు, this is only souls matter, ఇది ఆత్మల విషయమే కానీ డబ్బుకు సంబంధించిన
చేయాలి, ఎలా అధ్యయనం చేయాలి? పఠించడం వేరు, పాటించడం వేరండి. మీరు గుర్తుపెట్టుకోవాలి. లేఖనాలను అనుదినము పఠిస్తాం, అనుదినము యేసయ్య సిలువలో చూపిన ప్రేమను వెదజల్లుటకు మరి మనందరికీ దయచేయనుగాక. ఎంతో సంతోషం. ఈ పుస్తకాల అంత పెద్ద దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.
తెలియపరుస్తా ఉన్నాను. ఈ బుక్ స్టాల్ అన్నటువంటిది ఇది ప్రజలందరికీ మేలు కలిగించేటువంటి బుక్ స్టాల్. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఏవి కూడా ప్రజలకు మేలు కలిగించేటివి లేవు, కానీ దేవుని వాక్యము మేలు కలిగించేదిగా ఉంటుంది కనుక దేవుని బిడ్డారా, ఇది ఈ దినాల్లో ఎంతో ప్రాముఖ్యమైనటువంటి బుక్ స్టాలు అని మనం గమనించవలసిన వారముగా ఉండాలి. మనము అపోస్తుల కార్యముల గ్రంథము 17వ అధ్యాయము 11వ వచనం 12వ వచనం మనం చూస్తే, వీరు తెసలోనికలో ఉన్న వారికి
మనకు జానే కుమారి ప్రసాద్ గారికి, ఎలిఎఫ్ జస్దాసాయ గారికి, మరి చేరవచ్చిన ప్రియులందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు. మరి ముఖ్యంగా ఈ బుక్ స్టాల్ ఇక్కడ పెట్టినందుకు ఫస్ట్ మీకు ప్రభు పేరిట శుభాకాంక్షలు తెలుపుతున్నాను. I wish you a great success in organizing this book stall. And మరి ముఖ్యంగా అందరికంటే విజయ్ అన్న గారు పాపం ఈ యొక్క దీన్ని అంతటిని కూడా ఈ యొక్క ఇంత పెద్ద బుక్ స్టాల్ను వెంట పెట్టుకొని ఎక్కడ నేపాలు, ఎక్కడ నంద్యాల, మరి నెక్స్ట్ కన్యాకుమారి కూడా పోతారేమో మాకు తెలియదు, పోవచ్చు అనుకుంటున్నా నేను. ఇంత తీవ్రమైన ఆశ కలిగి దేవుని సేవలో ఇంత మంచి బుక్స్ నేను నిన్న ఈవినింగ్ వచ్చి చూశాను. నేను చాలాసేపు ఇక్కడ స్పెండ్ చేశాను. ఎంతోమంది హతసాక్షుల సాక్ష్యాలతో కూడిన బుక్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. చాలా from all directions wide range of books are available here. కాకపోతే నేనేమనుకుంటున్నా అంటే కొద్దిగా పబ్లిసిటీ తక్కువైందేమో అనుకుంటున్నాను. దయచేసి మీరు ఈరోజు కానీ రేపు కానీ, వీళ్ళు కూడా టీవీ వాళ్ళే ఉన్నట్టున్నారు, కొద్దిగా దీనిని మీ దాంట్లో చూపిస్తే బాగుంటుందేమో కానీ నా పర్సనల్ రిక్వెస్ట్, అయ్యగారు ఏం చెప్పలేదు నాకు. ఎనీహౌ, ఇంత గొప్ప సేవను నిర్వహించుటకు ఒక వారధిగా ఏర్పడి దీన్ని ఇక్కడ ఏర్పాటు చేయుటకు లోకల్లో ఈ అరేంజ్మెంట్స్ అన్నీ చూసుకుంటున్న జస్దాస్ అయ్యగారికి కూడా వందనాలు తెలుపుకుంటూ, అమ్మగారికి కూడా వందనాలు తెలుపుకుంటూ, ఇంకొక విషయం ఏంటంటే అయ్యగారు చాలా గొప్ప సింగర్, మీకు తెలియదు, చాలా బ్యూటిఫుల్ వాయిస్తో దేవునిని స్తుతిస్తుంటాడు. So anyhow, once again I congratulate you on this occasion. Thank you one and all.
చప్పట్లు కొట్టండి. ఆత్మీయ.
మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఈ LEF book స్టాల్ని దేవుడు అద్భుతంగా నంద్యాల పట్టణానికి ఆయన సంకల్పంతో తీసుకొని వచ్చారు. ప్రార్థనా పూర్వకంగా ప్రారంభించబడింది. మరి దైవజనులు రెవరెండ్ జోసఫ్ అయ్య గారు, అలాగనే ఇక్కడ స్టాన్లీ అన్న గారు, సహోదరులందరూ కలిసి ఈ ప్రార్థన కార్యక్రమాల్లో పాల్పొంది దీవెనకరంగా విడుదల చేశారు. ఇది కేవలం క్రైస్తవులకు మాత్రమే కాదు, సర్వజనులకు సువార్త అన్నది మరి బైబిల్ నొక్కి చెబుతుంది కనుక అందరూ కూడా ఈ బుక్స్ను పొందుకొని దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాలి. ఇది జీవితానికి సంబంధించింది కాదండి, జీవనానికి సంబంధించింది కాదండి, జీవితానికి సంబంధించింది. మనిషి జీవనం కొరకు ఎన్నో బుక్స్ చదువుతాడు, గొప్పవాళ్ళు అవుతారు, కానీ జీవితం నలిగిపోతూ ఉంటుంది. జీవితం ప్రభావితం కావాలి, జీవితం ఆనందంగా ఉండాలి, జీవితం నిత్య జీవంలో దేవునితో నిరంతరం ఉండాలన్న సత్యాన్ని బైబిల్ చెబుతుంది. కనుక ఈ విషయాలన్నీ మీకు ఈ యొక్క బుక్ స్టాల్లో దొరుకుతాయి. దయచేసి ప్రేమపూర్వకంగా ఈ బుక్ స్టాల్కి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. పాలు పొందుకొని దీవించబడాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాం.
ప్రజలందరికీ యేసు ప్రభు నామములో మీకందరికీ శుభములు తెలియజేస్తా ఉన్నాము. నంద్యాల పట్టణ ప్రజలందరి కొరకు LEF వారు ఇక్కడ బుక్ స్టాల్ ఏర్పాటు చేస్తున్నారు. ఈ బుక్ స్టాల్ దయచేసి ప్రతి ఒక్కరూ మీరు సందర్శించి ఇక్కడ బుక్ స్టాల్లో ఉన్నటువంటి మరి పుస్తకాలు మీరు కొని చదివి జీవితాన్ని మార్పు చేసేటువంటి రక్షణకరమైనటువంటి పుస్తకాలు ప్రతి ఒక్కరికి అవసరమైన గనక దయచేసి ఎంతోమంది బాధల్లో నెమ్మది లేక, సమాధానం లేక, అనారోగ్యాలతో బాధపడుతూ ఈ జీవితంలో విరక్తి చెందిన వారందరికీ కూడా ఇక్కడికి వచ్చినట్లయితే ఈ పుస్తకాల ద్వారా మీ జీవితాల్లో వెలిగించబడతాయి, మీ జీవితాల్లో మార్పు వస్తుంది, మీ జీవితాలు తిరిగి చిగురింపబడతాయి కనుక దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ క్రిస్టియన్ బుక్ స్టాల్ మీరు దర్శించాలని ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. ఇది అందరికీ అవసరమైనటువంటి బుక్ స్టాలు. నేనే పునరుత్థానమును జీవమునైనా, నా ద్వారా తప్ప తండ్రి దగ్గరికి ఎవడు ప్రవేశించడని యేసు ప్రభు చెప్పినటువంటి మాటలు ప్రతి ఒక్కరికి అవసరము. మనందరికీ ఈ లోకం వదిలిపెట్టిన తర్వాత నిత్య జీవం అవసరము, మోక్షరాజ్యం అవసరం కనుక ఖచ్చితంగా అక్కడ మనం చేరుకోవాలంటే పుస్తకాలను మనం దర్శించి చదవాలి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ మీరందరూ కూడా ఈ నంద్యాల పట్టణంలో ప్రజలందరూ కూడా పుస్తకశాలను దర్శించి పుస్తకాలు కొని చదివి ఆత్మీయంగాను మీరు రక్షణ పొంది, ఆత్మీయంగా మీరు మేలులు పొంది మీ కుటుంబాలు దీవించబడాలని, మీరు ఆశీర్వదించబడాలి ప్రేమపూర్వకంగా మీ అందరికీ మనవి చేస్తున్నాం.